బాల్య వివాహాలను అరికట్టడానికి తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరిన చైల్డ్ ప్రొటెక్షన్ కమిషన్ రైట్స్ సభ్యురాలు. ఆశ్రిత ఎన్జిఓ సంస్థ ఆధ్వర్యంలో కాచిగూడలోని గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల శారీరకంగా, మానసికంగా ఇబ్బందులు ఉంటాయని, అమ్మాయిలు 18 సంవత్సరాలు నిండిన తర్వాత, అబ్బాయిలు 21 సంవత్సరాలు నిండిన తర్వాతనే వివాహం చేసుకోవాలని తెలిపారు. బాల్య వివాహ చట్టాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో 50కి పైగా వివాహాలు జరుగుతున్నట్లు తమ దృష్టికి వస్తున్నాయని, వాటిని అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆమె పేర్కొన్నారు.
జాగ్రత్తగా ఉండాలి. చట్టాలన్నీ వాళ్ళకి ఫేవర్గా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, మామూలుగా నేను భరోసా సెంటర్ విజిట్ చేసినప్పుడు అక్కడ పోక్సో కేసెస్ నమోదవుతాయి. 85% కేసులన్నీ కూడా ఎలోప్మెంట్ కేసెస్. అంటే లేచిపోయిన తర్వాత కాదా ఇది కాదా అని మనం ఏం చేస్తాం, లేచిపోయి ఓ అనేసి వెళ్ళిపోతాం. తర్వాత ఏమవుతుంది, ఏమీ అవ్వదు. అమ్మాయి ఒక కేసు పెట్టింది అనుకోండి, అమ్మాయికి 25,000 50,000 మళ్ళీ డబ్బులు ఇస్తారు. 18 సంవత్సరాల అమ్మాయిలను ఎటువంటి పరిస్థితుల్లో ముట్టుకోవద్దు, వాళ్ళని ఏమీ అనద్దు. మన అమ్మలు మన చెల్లెల్ని మనం ఎంత గౌరవంగా చూసుకుంటామో మన అన్ని చేసుకోవచ్చు, కానీ అంతకు మించి వెళ్ళకూడదు. డెఫినెట్గా మీరు మీ జీవితంలో మీరు స్థిరపడే వరకు, ఫైనాన్షియల్గా స్థిరపడే వరకు డెఫినెట్గా మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి. ఇందాక
నా పేరు వెంకటేశ్వర్లు. నేను Association for Voluntary Action state కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాము. ఈరోజు ఆశ్రిత జస్ట్ రైట్స్ వారి కొలాబరేషన్తో బాల్య వివాహ రహిత తెలంగాణ క్యాంపెయిన్ అనేది ఈరోజు ఈ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కాచిగూడలో నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బాల్య వివాహాలు ఏవైతే ఉన్నాయో వాటి నిర్మూలన కోసం మన ఇండియన్ గవర్నమెంట్ బాల్య వివాహాలను నిర్మూలించాలి, బాల్య వివాహ రహిత భారత్గా కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది పోయిన సంవత్సరం 27th November 2024లో. దానిలో 1 ఇయర్ యానివర్సరీ సందర్భంగా ఈరోజు ఈ కాలేజీలో అందరూ దాదాపు 700 మంది adults and boys and girls ఆధ్వర్యంలో మేము బాల్య వివాహ నిర్మూలనలో మేము భాగస్వాములు అవుతామనే ప్రమాణ అందరూ ప్లెడ్జ్ చేయడం జరిగింది. దాంట్లో ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా స్టేట్ చైల్డ్ రైట్స్ కమిషన్, అదేవిధంగా Child Welfare Committee, Women and Child Welfare Department ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది.
నా పేరు Pramoda, child welfare committee member, Hyderabad. So ఈరోజు మనము చైల్డ్ మ్యారేజ్ గురించి ఒక క్యాంపెయిన్ అనేది ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము ఆశ్రిత అన్న ఎన్జిఓ నుండి. ఇందులో భాగంగా మనకి ఇక్కడ కాలేజ్లో గవర్నమెంట్ కాలేజ్లో మనం ఒక 700 మంది పిల్లలు ఉన్న వాళ్ళందరికీ మనం అవగాహన అనేది కల్పించాము. చైల్డ్ మ్యారేజ్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కండక్ట్ చేశాము. దానిలో ఎవరైనా సరే చట్టం ముందు 18 సంవత్సరాలు దాటకుండా అమ్మాయిలు కానీ అబ్బాయిలు 21 ఇయర్స్ దాటక ముందు కనుక వివాహం చేస్తే చట్టబద్ధంగా శిక్షార్హులు. మన దగ్గర హైదరాబాద్లో చాలామంది కేసెస్ వస్తున్నాయి. చైల్డ్ మ్యారేజెస్ కేసెస్ అంటే ఎక్కువగా మన హైదరాబాద్ వాళ్ళు తక్కువ ఉన్నా కూడా వేరే స్టేట్స్ నుండి మన దగ్గరికి మైగ్రేషన్లో చాలామంది వస్తున్నారు. మనకి నిన్న ఒక కేసు వచ్చింది, బీహార్ నుండి ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. వాళ్ళు చైల్డ్ మ్యారేజ్ చేసుకున్నారు. వాళ్ళ పేరెంట్స్ ఏమో వచ్చి ఇక్కడే వర్క్ చేస్తున్నారు అనేసి పిల్లలు తీసుకొని ఇక్కడికి వస్తున్నారు. వచ్చినప్పుడు వాళ్ళని ట్రాప్ చేస్తూ పిల్లల్ని పెళ్లి చేసుకుంటున్నారు. అలా మనకి ఒక గత సంవత్సరంలో మనకు ఒక 50 to 60 cases మనం వస్తున్నాయి, మా దృష్టికి వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే పిల్లలు, ఆడపిల్లలే ముందుకొచ్చి మాకు పెళ్లి చేస్తున్నారు అని ఇంట్లో చెప్పారు. చెప్పి వాళ్ళే ముందుకు వస్తున్నారు. అప్పుడు మేము పెళ్ళి ఆపేసాము. మా డిసిపి యూనిట్ కానీ మన women child welfare department ICDS programme నుండి కూడా మనకి ఎక్కడైనా వివాహం జరుగుతుంది అని తెలిస్తే కనుక వెళ్ళి వాళ్ళు ఆపేస్తున్నారు. ఇమీడియట్గా వాళ్ళ పిల్లల్ని రెస్క్యూ చేస్తున్నారు. సిడబ్ల్యూసి ముందు ప్రొడ్యూస్ చేస్తున్నారు. మేము గవర్నమెంట్ గర్ల్స్ హోమ్ వేరే ఓపెన్ షెల్టర్స్లో పిల్లలకి షెల్టర్ ఇస్తున్నాము. చైల్డ్ మ్యారేజ్ని ఆపడానికి ట్రై చేస్తున్నాము. గవర్నమెంట్ ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. ఆడపిల్లలకి ఎప్పుడు కానీ 18 ఇయర్స్ దాటాక మాత్రమే వివాహం చేయాలి. అబ్బాయిలు కూడా 21 ఇయర్స్ తర్వాతనే వివాహం చేసుకోవాలి. ముందే పెళ్లి చేసుకుంటే కనుక మ్యారేజ్ యాక్ట్ కానీ పాక్సో యాక్ట్ కూడా వాళ్ళకి బుక్ అవుతుంది. ఇది అందరూ ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలి. మన అందరూ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే మనం దృష్టిలో పెట్టుకొని చిన్న పిల్లలకి వివాహాలు చేయకూడదు. వాళ్ళ ఏజ్ అనేది సహకరించదు. వాళ్ళకి శారీరకంగా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇమీడియట్ ఇది సరైన వయసు కాదు. వాళ్ళ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చిన్నపిల్లలు చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చైల్డ్ మ్యారేజ్ అనేది మన తెలంగాణలో ఉండకూడదు అనేసి అనుకుంటున్నాను.
భారత్ క్యాంపెయిన్ అనేది లాస్ట్ ఇయర్ 27 నవంబర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళకి 1 ఇయర్ అయిన సందర్భంగా ఈ రోజు నుండి 100 డేస్ క్యాంపెయిన్ ఒకటి ఇంటెన్సివ్ క్యాంపెయిన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఈ చైల్డ్ మ్యారేజ్ రహిత తెలంగాణగా ఏర్పాటు చేయడం కోసం దీంట్లో అందరూ యాక్టివ్గా పనిచేయాలని చెప్పి, అలాగే చట్టం గురించి అందరికీ అవగాహన ఉండాలి. 18 సంవత్సరాల అమ్మాయిలకు, అబ్బాయిలకు 21 సంవత్సరం వరకు బాల్య వివాహాలు చేయకూడదు, అందులోపల చేసుకుంటే చట్టపరంగా వాళ్ళు శిక్షకు గురవుతారు అనేది ఈ చట్టం గురించి అవగాహన చేయడం కోసము child just rights for children అలాగే ఆశ్రిత వీళ్ళందరూ కలిసి ఈ కాలేజీలో ఇవాళ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. 700 మంది పిల్లలు ఈ కాలేజీలో చదువుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు బాల్య వివాహం హక్కు, బాల్య వివాహ చట్టం గురించి, అలాగే బాలలకు ఉన్నటువంటి హక్కుల గురించి కూడా అందరూ చెప్పడం జరిగింది. పిల్లలందరూ కూడా ఈ చట్టం గురించి తెలుసుకొని జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. జరుగుతున్నాయి కేసు బాల్య వివాహాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
బాల్య వివాహాలు అయితే జరుగుతూ ఉన్నాయి, జరగట్లేదని చెప్పలేం. కానీ జరిగినప్పుడు వాటిని ఖచ్చితంగా కేసు కట్టడం జరుగుతుంది. అలాగే పోలీస్ యంత్రాంగం కూడా పటిష్టంగా పనిచేస్తుంది. డీసీపీయూ వాళ్ళు కానీ, సిడబ్ల్యూసీ వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా నిరంతరంగా వీటి కొరకు పనిచేస్తున్నారు. ఇంకా మనం పక్కాగా పకడ్బందీగా పనిచేయాల్సిన అవసరం ఉంది. పూర్తిగా బాల్య వివాహాలు జరగని రాష్ట్రంగా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.